ఎమ్మెల్యే బర్త్డే అని అనేక శిలాఫలకాలు వేసి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ ప్రయత్నంలో ఎక్కడైనా మీరు ఇప్పటికే ఈ యొక్క మూసి ప్రక్షాళన చేసి ఒక్క నిధి కూడా కేటాయించి ఒక్క నిధులు కేటాయించిన దాఖలాలు లేవు, గంటెడు మట్టి తీసిన దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా అదే విధంగా అవుతుందని ప్రజలు అయోమయంలో ఉన్నారు. నీకు రైతులకు ఏ విధంగా నువ్వు భూసేకరణ చేస్తావో అర్థం కావట్లేదు. ఈ నియోజకవర్గ ప్రజలకు 8 కిలోమీటర్ కాలువ చేయని నువ్వు ప్రాజెక్ట్ ఎలా చేస్తారో అర్థమైతలేదు. ఈనాడు గుట్టకు 100 కోట్లు కేటాయించిన గుట్ట మీద అవినీతి జరిగితే అరికట్టలేని నీవు 100 కోట్లు చేసి ఏం చేస్తావని అర్థమైతలేదు. ఈ ప్రాంత యువకులకు, నిరుద్యోగ యువకులకు ప్రాజెక్టులు తెస్తా అని చెప్పినావు, ఎక్కడ పరిశ్రమలు లేవు, ఎట్లా చేస్తారో అర్థమైతలేదు. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖచ్చితంగా 2 బర్త్డే హామీలు ఏమి ఇచ్చినామో ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చబెట్టకుంటే భారతీయ జనతా పార్టీ మీ వెంబడి ఉండి ఖచ్చితంగా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన, ఈ ప్రాంత పక్షాన పోరాడతామని భారతీయ జనతా పార్టీ తరఫున మేము కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తున్నాం. గతంలో ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నాయో ఈ జిల్లాకు రావడానికి కూడా అర్హుని కావు రేవంత్ రెడ్డి గారు. మళ్ళా ఈ రెండు ఇవాళ మా స్థానిక ఎమ్మెల్యే బర్త్డేకి వచ్చినాం. అదేవిధంగా 2 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ హామీలు నెరవేర్చడానికి భారతీయ జనతా పార్టీ నేను వెంబడి పడతాం, నిన్ను అంతు చూస్తామని హెచ్చరిస్తాం.
నిన్న తుర్కపల్లి యొక్క మండలంలో సీఎం మీటింగ్ జరిగింది. ఈ యొక్క సీఎం మీటింగ్కి మండలంలోని మరి పట్టణంలోని వివిధ మహిళలను ఏ విధంగా అయితే అక్కడికి పంపించే విషయంలో జరిగినటువంటి విధానాన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళా సంఘం లీడర్లను మరియు ఉపాధి హామీ కూలీలను, అంతేకాకుండా ఆశా వర్కర్లను మరియు ప్రభుత్వ పథకాల్లో పొందుతున్నటువంటి ఎవరైతే లబ్ధిదారులను వాళ్ళను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మీరు ఈరోజు మీటింగ్ రాకపోతే రేపు 300 రూపాయలు ఫైన్ కట్టాలి, మరియు అంతేకాకుండా ఈ యొక్క ఉపాధి హామీ కూలీలను రేపటి నుంచి మీరు పనికి రావద్దు అనే విధంగా బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మరి బస్సుకు ఒక కానిస్టేబుల్ని పెట్టి మీరు మీటింగ్ తరలించినారు. మరి ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో కానీ గతంలో కానీ మేము చూడలేదు. మరి ఇదే పద్ధతిని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తయిన సందర్భంగా ఈ యొక్క ఆలేరు అభివృద్ధి కంటే ఎక్కువ మా ఎమ్మెల్యే గారి యొక్క కుటుంబ అభివృద్ధి జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఆయన బర్త్డే సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో యాదగిరి దేవస్థానానికి 100 కోట్లు, గంధమల్లకు 700 కోట్లు, మరి కొండపల్లి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాదాపుగా ఒక 6 నెలల నుంచి చెప్తున్నారు తప్పితే ఆ బోర్డు విషయంలో ఒక అడుగు ముందుకేసింది లేదు. దేవస్థాన అభివృద్ధికి ఇప్పటి వరకు ఎలాంటి నిధులు కేటాయించపోగా ఏదో గొప్పలు చెప్తున్నట్టు 100 కోట్లు కేటాయించామని చెప్పి చెప్తున్నారు. మెడికల్ కాలేజ్ విషయం కూడా గతం నుండి చెప్తున్నారు, మెడికల్ కాలేజ్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం చేస్తామని చెప్తున్నారు. ఇంతవరకు ఒక నిర్దిష్ట ప్లేస్ అనేది దాన్ని లేదు. అయితే ఈ యొక్క ఇంత పెద్ద సిటీలో చిన్న జ్వరం వచ్చినా కూడా భువనగిరి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. యాదగిరిగుట్ట పట్టణంలో 24 గంటలు అందుబాటులో ఉండే ఒక ఆసుపత్రి ఇక్కడ లేదు, ప్రభుత్వ ఆసుపత్రి ఇక్కడ లేదు. ముందు ఇలాంటి విషయాలపైన మేము దృష్టి సారించాలి. కానీ ఈ రోజు మీరు 2.5 కోట్లు పెట్టి కారు కొని ఈరోజు దర్జాగా డాబు చూపిస్తూ మీ రోజు మీ అభివృద్ధి చెందుతున్నారు తప్పితే ఇంకేం లేదు. ఆ యొక్క ఏ విధంగా మరి అనతి కాలంలోనే మరి అంత పెద్ద కారు కొనుగోలు చేయడానికి మరి ఒక కంపెనీ ఇచ్చిర్రా, లేకపోతే కందుకూరు బాంబుల కంపెనీ వాళ్ళు ఇచ్చిర్రా, లేదా వెంచర్లు ఇచ్చిర్రా అని చెప్పి ఈ సందర్భంగా ఖచ్చితంగా మీరు ప్రజలకు తెలియాల్సిన అవసరం మాకు ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.
Like and subscribe. Like and subscribe.